Andhra Pradesh రాష్ట్ర ఆహార పౌర సరఫరాల వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ కొల్లిపరలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ గ్రామంలో అత్యధికంగా 19,000 స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. కొత్త కార్డులు పొందిన వారు కూడా ఈ నెల రేషన్ తీసుకోవచ్చని ఆయన చెప్పారు. మరియు మూడో విడత ఉచిత గ్యాస్ బుకింగ్ ద్వారా వచ్చిన గ్యాస్ సిలిండర్లు లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ విజయలక్ష్మి, తహసీల్దార్ సిద్ధార్థ, కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు వీర మహిళలు పాల్గొన్నారు.
హాలిడేనా ఇవాళ? మరి టీచర్స్ డే ఏం చేసావు మరి? నేను ఇచ్చేసావా గిఫ్ట్లు? ఏమి ఇచ్చాము? ఓ అంతేనా? అలపాటు ట్రాన్స్పోర్టు అది కలిపి ఒక 50. అంతేనా? అవునా? ఇది వారం రోజులు మీ టీం కొట్టండి అది సైడ్న. కష్టపడిన యూత్ ఇంకా రండి.
బ్రహ్మారావు గారు సార్ చేసినా.
మాట్లాడదాం, కొంచెం క్యాబినెట్లో మాట్లాడతాం. మాట్లాడదాం. ప్రస్తుతం అంతా బాగానే ఉంది. రేషన్ షాప్ అది బాగానే ఉంది.
ఇన్ఛార్జ్ ఇచ్చారండి సార్ ఆమెకి.
మేడం, ఇటు గంగన్న దగ్గర రేషన్ షాప్ ఉంటుంది. రేషన్ షాప్ నడుస్తుంది గంగన్న దగ్గర. వచ్చారు మేడం.
మీ నంబర్ ఏంటి మోహన్? మీ నంబర్ ఏంటి?
రెండో నెంబర్ షాప్
ఎవరు ఇతను?
అశోక్, సిక్స్త్ షాప్.
ఎన్ని అతనికి రెండు షాపులు? ఇదివరకు కూడా ఇక్కడే ఉండేదా ప్రెమిసెస్? అంత హారిబుల్గా ఉంది అక్కడ శానిటేషన్ పరిస్థితి.
అటు ముందుకెళ్దాం.
పంచాయతీకి ఇస్తే అప్పుడు డబ్బులు ఖర్చు పెట్టగలుగుతాం.
మీరు నేను నిలబడతాను.
100% కరెక్ట్. ఖచ్చితంగా చేయాలి.
సరేనా? అది చేపిద్దాం. ముందు తీర్మానం చేపిస్తే పంచాయతీ దగ్గర ఉంది ఆల్వన్, ఆ తర్వాత రోడ్డు కూడా చేపిద్దాం. ఓకేనా? ఇది రెండోదా మూడోదా? మూడో సిలిండర్. ఓ టైంకి బాగానే తీసేసుకుంటున్నాను అనమాట. Very good. కరెక్ట్గానే పడ్డా డబ్బులన్నీ? రండమ్మా, రండి. పట్టుకో. ఎవరు ఇక్కడ ఏజెన్సీ ఎవరు? అట్లా కదా, ఒక నిమిషం. దీనికి దీపం రెండా? వాళ్ళు రానండి లేడీస్ ఎంపీపీ గారు రండమ్మా, రమ్మా,
రండి మీరు రండి. వైర్ తీసుకోండి.
రండి రండమ్మా, మీరు రండి. దిగమ్మా, సైడ్కి వచ్చాయమ్మా.
నువ్వు కూడా దిగమ్మా, కనబడుతున్నా మొహం.
రైట్, ఇది ఓకేనా?
Yes sir.
ఏడు వెంకటేశ్వర
డెబ్బై వెళ్ళిపోయాడు సార్.
అక్కడ రెడీ అయిపోయారా?
ఇక్కడ సొక్కులాక
రండి. దీపం పథకం ఇచ్చాము, ఫోటో తీసుకో.
ఓకే.
ఇది లేకపోతే మీకు ఎంత? 850 రూపాయల? 900 తీసుకుంటున్నారా? ఇంటి దగ్గర తీసుకొచ్చినందుకు ఏమైనా ఇచ్చారా? అంటే ఆలోచించండి.
17 మంది.
ఇది ఎన్నో గ్యాస్? ఇది మూడో గ్యాసా? రెండు బాగానే వచ్చినాయా? డబ్బులు వచ్చినాయి కదా, ఇబ్బంది ఏం లేదు కదా. సో దీపం పథకం కింద మీ అందరికీ ఇది మూడో గ్యాస్ సిలిండర్. వెరీ గుడ్, సంతోషం. అది అది వదిలేసి సరే ముందు ఇది తీసుకుని ఓకే రండి.
రెండు అయిందండి. ఓకే అండి.
రైట్, ఉండండి ఉండండి.
ఓకే.
Thank you. ఇదిగో అది అది తీసే కాగితం
కార్డ్ కార్డ్ తీసుకున్నా.
మర్చిపోయి మీరు ఇవ్వండి, ఎంపీ గారు మీరు ఇవ్వండి. రండి రండి. ఉంది ఏంటి పాత రేషన్ కార్డు కన్నా ఇది బాగుందా లేదా?
ఓకే.
సో ఇది ఏంటంటే నువ్వు రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు మామూలుగా ఇది ఇస్తే ఆటోమేటిక్ ఉంటే ఇట్లా పెట్టి నీకు ఇచ్చేస్తారు. దీని ద్వారా ఆ వివరాలన్నీ వస్తాయి. ఎప్పుడు తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, ఎంత సరుకు తీసుకున్నారు, ఏ షాప్లో తీసుకున్నారు, అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. వాడు కూర్చుని మీరు 10 నిమిషాలు వాళ్ళతో సోది కొట్టాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా మీరు తీసుకుని సరుకులు తెచ్చుకోవచ్చు. వాళ్ళు కరెక్ట్గా టైంకి ఇచ్చి పంపిస్తారు మీకు. కార్డు చూపించండి. రైట్, కార్డు వివరాలు చూసుకో. ఏమేమి వచ్చినాయి గవర్నమెంట్ నుంచి మీకు ఇప్పుడు?
తల్లి వందనం వచ్చిందా?
అవును
గ్యాస్ తీసుకున్నారా?
ముందున్నప్పుడు ఏం మధ్యలో ఇక్కడ పడుతుంది.
ఏ ఎందుకు అట్లా? కార్డు ఉంది కానీ నీకు పెట్టుకో సరదాగా. ఇది ఎంతసేపు అమ్మా అది? ఎంతసేపు అమ్మా అది? ఆమె ఏది? మా ఏజెన్సీ వాళ్ళు ఏరి? సిద్ధార్థ్, who's agency here?
ఉన్నారు sir. Raju, Janu కింద కింద
Comes and takes application for a new connection. ఇప్పించేసండి కొత్త కార్డు చేసేసి. ముందు వెళ్తే కార్డు సాత్విక్ అశ్వినా ఏం చేస్తుంటారు మీ భర్త? జాగ్రత్త, ఏం చేస్తారు?
ఏజెన్సీ.
దా సేమ్ హౌస్ హోల్డ్ ఒకటే ఉందా? సపరేట్ ఉందా? దా ఎవరున్నారు ఏజెన్సీ? ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా బాగా చేద్దాం, బాగా చేద్దాం. ఏం చదువుకున్నావు? ఏంటమ్మా? బీటెక్ అయిపోయింది. దేంట్లో? Very good. Something wrong with you? There so many civil engineering jobs available. IT లేవు కానీ సివిల్ ఇంజనీరింగ్ చాలా జాబ్స్ ఉన్నాయి కదా, ట్రై చేయాలి నువ్వు. అవన్నీ వద్దమ్మా, ఎందుకు మన దగ్గరే ఉన్నాయి కదమ్మా జాబ్స్.
అవునండి.
మన దగ్గరే ఉన్నాయి కదా జాబ్స్. ముందు ఇక్కడ ఎక్స్పీరియన్స్ తీసుకో, ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్నాక అవసరమైతే అప్పుడు వెళ్దు కానీ, ఓకేనా?
అయ్యగారే మంచి పనులు చేసుకుంటాను కాకపోతే
అందరూ వేరే దేశాలకు వెళ్ళిపోతే ఎట్లా?
ఇక్కడే చెయ్యాలి కానీ
ఇక్కడ కూడా పనిచేసే వాళ్ళు ఉండాలి కదా కొంచెం.
సార్ని పట్టుకొని
సివిల్ ఇంజనీరింగ్ చాలా జాబ్స్ ఉన్నాయమ్మా, ఎస్పెషల్లీ నా అమరావతిలో నీకు కావాల్సిన జాబ్స్ ఉన్నాయి. అట్లా ఇస్తారు, పర్లే పర్లేదు, ఇది అయిపోయినాక చేద్దాం. వచ్చావా?
బాగుంటే బాగా వస్తుంది నాకు క్యాన్సర్ వస్తుంది. అమ్మాయికి అమ్మోళ్ళే పెడతారు. ఆ డబ్బులన్నీ ఏమన్నా వస్తాయా? వచ్చే సహాయం
ఆ పాత దాంట్లో అయితే నాకు తెలిసినంతవరకు ఏం రావు. నీకు కావాలంటే నేను 35 కిలోలు బియ్యం ఇప్పిస్తా.
వస్తున్నాయండి.
అవి మీకు ఏవై కింద ఉంది కొత్త కార్డు చూసుకోండి. మీరు ఎంతమంది అమ్మా? ఐదుగురు.
ఇద్దరు
అందరికి పడ్డాయా తల్లికి వందనం డబ్బులు? Very good. Gas ఎన్ని తీసుకున్నారు?
మూడు
3 తీసేసుకున్నారా? ఎన్ని వాడతారు సంవత్సరానికి?
అర డజన్ అవుతుందా? అవునా? అంటే ఉమ్మడి కుటుంబం కింద పిల్లలు ఉన్నారు కదా.
మా ఫ్యామిలీ అండి మొత్తం.
ఓకే, అంటే మా లెక్క జనరల్గా సగటు 3 అవుతాయని.
మా అమ్మాయి జాబ్ కావాలంటే పుట్టిన ఈ పిల్లలు
అచ్చా, అయ్యింది. ఓకే ఓకే. బాగానే వెళ్తున్నారా స్కూల్కి? బాగా చదువుకుంటున్నారా? బస్సు ఉపయోగించారా మీరు? ఉచిత బస్సు, స్త్రీ శక్తి.
ఉపయోగించాము.
Very good. తీసుకోండి, చూసుకోండి, కార్డు చూసుకోండి. Welcome. బాగుందా కార్డు? Very good. జాగ్రత్త అమ్మా.
వ్యవసాయం చేసుకునే వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుంది సార్.
అవును,
రోడ్డు వేసినాక బాగా
చెప్పారు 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 చెప్పారు.
అందరూ కలిసి పంచాయతీ చేరాం.
ముందు తీర్మానం చేసి పంచాయతీకి ఇవ్వండి. ఇస్తే ఆ పనులు చేపిద్దాం తప్పకుండా.
పంచాయతీలో జాయిన్ అవ్వాలి.
ఏమా అదే అంటున్నానమ్మా, వాళ్ళు తీర్మానం చేసి ఇస్తే మనమే చేపిద్దాం, అది తప్పకుండా చేపిద్దాం.
పంచాయతీలో జాయిన్ అవ్వాలి రోజు. అదే
సరేనా? నీ పేరు? నువ్వు కృపాకరా?
మా అబ్బాయి రూపాయి.
రాజు. అచ్చా, పిల్లి రాజు. మనోజ్ ఎవరు?
మా అబ్బాయి ఇద్దరు
చిన్నబాబా. Very good. చూసారా కార్డు బాగుందా? ఏం వస్తున్నాయి మీకు ప్రభుత్వం నుంచి పథకాలు?
రైస్.
బియ్యం వస్తుంది. కరెక్ట్గా ఇస్తున్నారా? టైంకి ఇస్తున్నారా? రేషన్ షాప్లో బాగానే ఇస్తున్నారా? గ్యాస్ తీసుకున్నారా? ఇంకా ఇళ్ళ ప్లాట్ తీసుకున్నారు. ఎప్పుడు ఇచ్చారు? ఓకే. ఇంకా చెప్పనండి, వాళ్ళు అడుగుతుంటే మీరు సమాధానం చెప్తే ఎట్లా? వాడారా బస్?
ఎంపీపీ గారిని అలాగే సర్పంచ్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
చూసుకున్నారా కార్డు? రమ్మా, నమస్కారం.
రోజా రమణి ఎమినేడి నెక్స్ట్ రెడీగా ఉండండి అమ్మా.
వచ్చారా?
రోజా రమణి.
మీరేనా? నమస్కారం అమ్మా. కార్డు చూసారా?
మన్యం రాగమ్మ నెక్స్ట్ రెడీగా ఉండండి అమ్మా. మన్యం రాగమ్మ అమ్మమ్మ ఇది అయిపోయాక మీ సార్ మాట్లాడతారు. మన్యం రాగమ్మ నెక్స్ట్ రమాదేవి గారు, ఎమినేని రమాదేవి గారు రెడీగా ఉండండి.
ఏమైంది? చేద్దాం.
ఎమినేని రమాదేవి గారు రండమ్మ, రండి త్వరగా రండి. నేను వెంకటేశ్వరమ్మ రండమ్మ.
చూసారా? బాగుందా? మీకు ఇంకా ఇచ్చినట్లేదు.
నెక్స్ట్ మాన్యం పార్వతి.
మీకు వివరాలన్నీ చూపించారా లేదా అని అడుగుతున్నాను అంతే. చూపించారా? వెరీ గుడ్.
బాగుందా? రోడ్ వేద్దాం.
నెక్స్ట్ పార్వతి గారు రెడీగా ఉన్నారు.
ఏంటమ్మా? ఇంకా బిల్డ్ చేయాలమ్మా, ఇంకా టైం పడుతుంది. రండి
నెక్స్ట్ కోసిన గుడేరమ్మ, కేసిన గుడేరమ్మ
అందరు ఈ సందేనా?
ఇక్కడ వాళ్ళు సార్ ఇలా.
రా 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 రా.
నెక్స్ట్ దీపం
కార్డు చూసావా?
సార్ ఏం పేరు?
బాగుందా? Very good. దీపం ఎవరికి ఇస్తున్నావు?
ఎమినేని రాగమ్మ వెళ్ళమ్మా.
రామ్మా, ఇక్కడ ఇస్తే ఎట్లా మరి? వాళ్ళు
రండమ్మా. సిఎస్ఆర్ ఎక్కడ ఇటు రావాలండి.
రా, సరదాగా ఉన్నావు, ఇటు రా, ఫోటో దిగుదా నీతోటి. నువ్వేనా?
మన్యం అనూష,
రా, ఇట్రా ఇట్రా. ఎంపీపీ గారు పక్కన ఉండమ్మా, ఒక్క నిమిషం. Just wait, one after another. ఇదే కొత్త రేషన్ కార్డు. పాత రేషన్ కార్డు కలెక్ట్ చేస్తున్నారా? రైట్ అమ్మా, రండి.
మన్యం అనూష.
మీరా? రా
నెక్స్ట్ సుశీల రెడీగా ఉండాలండి. మాన్యం, మాన్యం సుశీల.
రండి. నమస్కారం అమ్మా, బాగున్నారా?
నెక్స్ట్ మాన్యం సుబ్బమ్మ గారు రెడీగా ఉండాలి.
బాగున్నాయా? కార్డు బాగుందా? కార్డు బాగుందా?
ఏనేడి రాధా గారు రెడీగా ఉండండి. నెక్స్ట్
ఫోన్ నంబర్లో ఏమైనా పొరపాటు ఉందా? లేదా మీకు 2-3 అకౌంట్లు ఉంటాయి. కొంతమంది తెలియకపోవచ్చు, కానీ నాకు ఒకటే అకౌంట్ అని చెప్తారు. కానీ మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటుంది, మీ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, కొంతమందికి గ్రామీణ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. సో ఏ బ్యాంకులో డబ్బులు పడ్డాయో మీకు తెలియాలి. భర్తలు ఏమో చెప్పరు మీకు, అవునా? 850 రూపాయలు 900 రూపాయలు పడ్డాయని మీకు చెప్పరు. కానీ ఆ విషయం తెలుసుకోవడానికి గ్యాస్ తెచ్చుకున్న తర్వాత డబ్బులు పడ్డాయో లేదో మీరు చెక్ చేసుకోండి. తప్పకుండా ఆ విధంగా మీకు ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా మన ప్రజల కోసం, మన ప్రాంతం కోసం కొల్లిపర మండలాన్ని, తెనాలి నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. సహకరించమని ఎంపీపీ గారిని, అదేవిధంగా సర్పంచ్ గారిని ప్రత్యేకంగా నేను కోరుతున్నాను. మన ఎంపీ హరికృష్ణ కూడా వచ్చారు ఇక్కడికి. వీళ్ళందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత అది. మీకు అందుబాటులో ఉండాలి, మీకు మంచి కార్యక్రమాలు చేయాలి. ప్రభుత్వం కూడా ఇప్పుడు మొన్న మనం మెడికల్ క్యాంప్ చేసాం, కంటి పరీక్షలు చేయించుకున్నారు, వైద్య పరీక్షలు చేయించుకున్నారు అందరు కూడా. నిన్ననే మన ప్రభుత్వం ఒక అద్భుతమైన పథకం తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరికి ఏ హాస్పిటల్ పోయినా మీకు ఉచితంగా వైద్య సేవ జరగబోతోంది ఇంకో 2 నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా. అద్భుతమైన కార్యక్రమం. నిజంగానే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని మనం అభినందించాలి. ఎక్కడ లేని విధంగా యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అంటారు. 25 లక్షల రూపాయల వరకు మీకు ఉచితంగా ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా రాష్ట్రంలో మీకు ఉచితంగా వైద్య సేవలు చేసేటట్టు ప్రభుత్వం ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకొచ్చింది. అది ఇంకో 2 నెలల్లో మేము ప్రవేశపెడతాం. ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే మీరు మీ కార్డు చూపిస్తే, కార్డు చూపించగానే మీకు 15 రోజుల లోపే మీకు ఆ డబ్బులు వాళ్ళే కడతారు హాస్పిటల్కి, మీరు కూడా కట్ట అవసరం లేదు. ఆ విధంగా ఇన్సూరెన్స్ పథకం తీసుకొచ్చాం. ఏ హాస్పిటల్లో మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు. మీరు అడ్మిషన్ కోసం వెళ్తే 6 గంటల లోపే మిమ్మల్ని హాస్పిటల్ అడ్మిట్ చేసుకోవాలి. దానికి సంబంధించిన పరీక్షలు కూడా వాళ్ళే చేసి మీకు సరైన వైద్య సదుపాయాలు కల్పించాలి. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తున్నాం. కాబట్టి సంక్షేమం చేస్తున్నాం, మీ అందరికీ పెన్షన్లు ఇస్తున్నాం, తల్లికి వందనం ఇచ్చాం, స్త్రీ శక్తి ఇచ్చాం, రేషన్ కార్డులు ఇచ్చాం. వీటితో పాటు మీకు ఎటువంటి సరుకులు అవసరం ఉన్నా కూడా రాబోయే రోజుల్లో దానిని కూడా మీరు నిలబెట్టుకుంటూ ముందు తీసుకెళ్తాం. కార్యక్రమాలు చేస్తున్నంత మాత్రాన మీరు తెలియక అపోహలతోటి కాలని కొంతమంది రాజకీయాలు చేస్తున్నారు ఈ రోజుకి కూడా, అది రాలేదు ఇది రాలేదని. రైతులందరూ, రైతు సోదరులందరూ కూడా నేను కోరుతున్నాను, మీరు దయచేసి ఫర్టిలైజర్ విషయంలో కానివ్వండి, యూరియా విషయంలో కానివ్వండి, ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. 100కి 100% కాదు, 100కి 160% ఇచ్చాం మనం ఫర్టిలైజర్ కానీ యూరియా కానీ ఈ రోజు వరకు మన తెనాలి నియోజకవర్గంలో ఖచ్చితంగా అందించాం. లెక్కలున్నాయి, రైతాంగం పరంగా మనకు ఉన్న వివరాలు ఖచ్చితంగా మనం చెక్ చేసుకున్నాం. అయినా కానీ సన్నకారు రైతులు, చిన్న రైతులు పాపం ఏమైనా కావాలనుకుంటే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. అవసరమైతే మీకు లారీ ఏర్పాటు చేసి మీకు సరుకు పంపిస్తాం, కానీ మీరు ఆందోళన మాత్రం చెందాల్సిన అవసరం లేదు ఏ గ్రామాల్లో కూడా అని మనస్ఫూర్తిగా మీకు మనవి చేసుకుంటున్నాను. భవిష్యత్తులో ఇదే చక్కటి వాతావరణంలో మనం కలిసి పనిచేసుకుందాం. దాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకుని ఈ కార్డుల పంపిణీ కార్యక్రమం దయచేసి గమనించాలి. ఇది రేషన్ షాప్ డీలర్ చేసేది కాదు. మన గ్రామ సచివాలయం సిబ్బంది మీ ఇంటికి వచ్చేస్తారు ఇది కార్డు, ఎందుకంటే వాళ్ళ ఫోన్లో అది నమోదు చేసుకుని ఇస్తారు. కాబట్టి మీ ఇళ్ళ దగ్గరే ఉండండి. ఇప్పటికే దాదాపు 40% వరకు మన సిద్ధార్థ గారు పూర్తి చేశారు. రాబోయే 5 రోజుల్లో ఆయన ఒక ఛాలెంజ్ తీసుకున్నారు. రాబోయే 5 రోజుల్లో జిల్లాలో మొట్టమొదటిగా కొల్లిపర మండలాన్ని నిలిపే విధంగా 100% పూర్తి చేస్తాననే మాట ఈరోజు నాకు మార్నింగ్ ఇచ్చారు. సో డెఫినెట్ గా అది సాధించుకోవాలి. దానికి అనుగుణంగా మనందరం కూడా సహకరిస్తే ఈ కార్యక్రమాన్ని ఇంకా వేగవంతంగా మనం ముందు తీసుకెళ్ళగలుగుతామని మనస్ఫూర్తిగా పాల్గొన్నందుకు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, నేను తక్కువ టైంలో పొద్దున 11కే చెప్పాను, అయినా కానీ అద్భుతంగా మీరు ఏర్పాటు చేసినందుకు మీకు మీ అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై హింద్.